ఈ రోజున ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకుని అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో టీపీసీసీ కాంగ్రెస్ పార్టీ సాంస్కృతిక సేవ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్ వీణవంక మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల మరియు అంగన్వాడీ కేంద్రంలోని సుమారు రెండు వందల యాభై మంది విద్యార్థిని విద్యార్థులకు అరటి పండ్లను పంపిణీ చేశారు. ఇందిరాగాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమ్మన్న మాట్లాడుతూ భారత మాజీ ప్రధాని దేశం కోసం ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశ సేవ చేసి ప్రాణాలు త్యాగం చేశారని ఆమె సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి అధ్యక్షులు మరియు టీపీసీసీ కాంగ్రెస్ పార్టీ జిల్లా సాంస్కృతిక సేన అధ్యక్షులు గోనెల సమ్మన్న ముదిరాజ్, ప్రచార కార్యదర్శి దరిపల్లి మురళి, జిల్లా కార్యవర్గ సభ్యులు హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పొట్టాల శివ, అధ్యక్షులు Marumulla Kiran, Jammikunta market committee director Mada Sunil, Venuvanka మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు గంగాడి రాజిరెడ్డి, గోనెల అఖిల్, జెడ్పీహెచ్ఎస్ ఇన్ఛార్జ్ హెచ్ఎం చంద్రమౌళి, వెంకట్రాజం, లింగయ్య, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇందిరాగాంధీ జయంతిని పురస్కరించుకొని మన వీణవంక మండల కేంద్రంలోని గవర్నమెంట్ స్కూల్లో మేము మా అమ్మ ఫౌండేషన్ మల్లారెడ్డిపల్లి వారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా సాంస్కృతిక సేన కళాకారులందరం కలిసి ఈరోజు పిల్లలందరికీ అరటి పండ్లు పంపించేసి ఇందిరాగాంధీ గారి జయంతి వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదే దానిలో భాగంగానే మేము ఈ వీణవంక మండలంలోని మళ్ళీ ఒక గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు కూడా పంపిణీ.